వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు నియోజకవర్గాలను మార్చడం గురించి తప్పుడు వ్యాఖ్యానాలు చేస్తున్నారని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మేరుగు నాగార్జున ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజకీయాల్లో ఇలాంటివి సహజమేనని, నియోజకవర్గాలను మార్చడానికి ఎవరికైనా దమ్ము ఉండాలని అభివర్ణించారు. మా నాయకుడు బొమ్మతో మేము గెలుస్తామని స్పష్టం చేశారు. కడప జిల్లా రాజకీయాల గురించి పచ్చపత్రికల్లో తప్పుడు రాతలు రాస్తున్నారని, రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గురించి తప్పుడు రాతలు రాయటం దెయ్యాలు వేదాలు వలించట్టు ఉందన్నారు. జర్నలిజం విలువలను పాతరేసి పబ్బం గడుపుకోవటాన్ని ప్రజలు విశ్వసించరని చెప్పారు. జర్నలిస్టులు అంటే తమకు ప్రాణమని, వారికి ఇళ్లస్థలాలు ఇచ్చి తీరుతామని చెప్పారు. ఏదైనా మాట ఇస్తే చేసి తీరుతారని జగనన్నపై ప్రజలకు నమ్మకం ఉందన్నారు. బీహార్లో పార్టీ పెట్టి పాదయాత్రలు చేసి చేతులెత్తేసిన పీకేలు ఎంతమంది వచ్చినా తమకు భయం లేదని భరోసా వ్యక్తం చేశారు. అంగన్వాడీల సమస్యలను పరిష్కరించేందుకు చేయాల్సిందంతా చేస్తున్నామని చెప్పారు. సంతనూతలపాడులో అసమ్మతివాదులు ఎవరూ లేరని, అంతా తమ వాళ్లే ఉన్నారన్నారు.
ఈ సోషల్ మీడియాలో ఏది పడితే అది రాస్తే దానికి మేమేం సమాధానం చెబుతాం? వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం. మీడియా మీ హృదయంతో అడగాల, అసమ్మతి వాదులు లేనే లేరు, ఎవరు అసమ్మతి వాదులు కాదు. మా వారి ఐడియా ఒక ఒక ఆలోచన, మా నాయకుడికి ఏమన్నా అనీజీగా ఉంటే వాడిని సరి చేసుకోవటానికి ఆయన కోసం ఆలోచిస్తున్నారు. అసమ్మతివాదులు అనే ఆలోచన మాకు అందరూ సమ్మతివాదులే, మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. మేము గెలవబోతా ఉన్నాం మీ ఆశీస్సులతో కూడా. దయచేసి మీ మనసులో మా విషయంలో ఏదన్నా వేరే అభిప్రాయం ఉంటే ప్రక్కన పెట్టండి. కలిసి నడుద్దాం, కాపాడుకుందాం. ఈ నియోజకవర్గం కాదు, ఈ జిల్లాలో ఒక మ్యాగ్నానిటీ సిస్టాన్ని తీసుకొని వద్దాం. గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆశీస్సులు మెండుగా ఉన్నాయి, పెద్దలందరూ ఆశీస్సులు తీసుకుంటాం. నియోజకవర్గ ప్రజల కష్టం కష్టాన్ని నమ్ముకున్నటువంటి వాడిని నేను. మీరు ఒక్కసారి నా నియోజకవర్గాలకు వెళ్ళినా నేను ఏ పోస్ట్ చేసినా ఒకసారి వెతకండి, అడగండి, చూడండి. నేను కష్టాన్నే నమ్ముకున్నా, ప్రజల కోసమే పనిచేస్తా. మీరు ఒక సంవత్సరం తర్వాత లేకపోతే రెండు సంవత్సరాల తర్వాత నాగార్జున ఎలా ప్రెస్ మీట్లు అడగండి, ఎంత కమిట్మెంట్గా పనిచేస్తామో, ఎంత కాన్సన్ట్రేటివ్గా ఉంటామో, ఎంత అబిలిటీతో పనిచేస్తామో, ఎంత మ్యాగ్నానిటీతో పనిచేస్తామో అవన్నీ మీరే అడుగుతారు. ఎందుకంటే నా దగ్గర ఒకడో ఎవరో ఒకరో స్టూడెంట్ కూడా ఉండొచ్చు ఇక్కడ. మీరు ఎవరిని అడిగినా నేను విద్యార్థి రాజకీయాల దగ్గర నుంచి నేను ప్రొఫెసర్గా చేసినా, SC ఎస్టీ కమిషన్ చైర్మన్ చేసినా, రెండు మూడు సార్లు పోటీ చేసి ఓడిపోయినా, మరలా గెలిచినా, గెలిచినాక ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా, ఈ రోజుకి నా కాన్స్టిట్యున్సీలో ఎవరిని అడిగితే చెబుతారు నా పనితనం. అందుకని ఎవరిని పోగొట్టుకోను. ఒకవేళ ఎవరన్నా నా మీద వేరే అభిప్రాయాలు ఉన్నా, నన్ను తిట్టినా, వ్యతిరేక భాగంతో ఉండినా వారిని సరి చేసుకొని వాళ్ళ ఆశీస్సులు తీసుకొని ముందుకెళ్తా. కుటుంబానికి వ్యతిరేకమని మీరు రాస్తుంటే ఇది న్యాయమా? ఎవరన్నా నమ్ముతారా మీ పత్రికల్ని, మీ టీవీల్ని? మాట్లాడితే ఏదో ఒకటి చూపించి మమ్మల్ని బ్యాట్ చేయాలని రాయటానికి ప్రజలు అకౌంటబిలిటీతో పనిచేస్తున్నాం, మా నాయకుడు కానీ మేము కానీ. దయచేసి తప్పుడు ఆలోచనలతో వెళ్ళొద్దని, ఈరోజు జరిగిన గొప్ప కార్యక్రమాన్ని మీ ద్వారా షేర్ చేసుకోవాలని, ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో జరిగిన అంశాల మీద మీతో మాట్లాడని మీరు పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తాను. జగన్మోహన్ రెడ్డి అంట మీకు మొన్న మీతో కూడా మాట్లాడే మీరు కూడా రాశారు, నియోజకవర్గాలు మారుతున్నాయంట, ఎస్సీల నియోజకవర్గాలు ఆలయ ఎందుకు మారకూడదని అంటున్నా. మార్చే రాజకీయాలు ఇక్కడ కాబట్టి ఇంకో చోట అది ఎవరైనా దమ్ముండాలా మార్చడం అంటే. మా నాయకుడికి ఆ దమ్ముంది, ఎందుకంటే మా నాయకుడు బొమ్మతో మేము గెలుస్తున్నాం, బొమ్మ పెట్టుకుని వెళ్తున్నాం. కాబట్టి దాన్ని నువ్వు చెబుతావు. అట్లా అనుకుంటే నువ్వు పోటీ చేసేది, కొడుకు పోటీ చేసేది బీసీలు ఉన్న చోట కదా, నువ్వేం మాడతావు? నువ్వు మొన్న ఎలక్షన్లో ఎక్కడ పెట్టావు? పాయకరావుపేట అమ్మాయిని తీసుకొచ్చి కొవ్వూరులో పెట్టావు, కొవ్వూరు తీసుకెళ్ళి తిరువూరులో పెట్టావు. నీ బ్రతుకు నువ్వు మా ముఖ్యమంత్రి గారి కోసం మాట్లాడి ఏదో సొమ్ము చేసుకోవాలని చూడటం చాలా తప్పు. ఈరోజు ఇంకెంత దారుణం అంటే కడప జిల్లా రాజకీయాల గురించి పేపర్లో రాశారు ఇవాళ. రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల గురించి మీరు తప్పులు దెయ్యాలు వేదాలు వల్లించినట్టు తప్పులు తడక రాసి ఎవరిని మభ్య పెడతారని అడుగుతా ఉన్నాను. దయచేసి జర్నలిజం అంటే, నేను అధ్యాపకుడుగా నా దగ్గర ఎంతోమంది జర్నలిస్టులు బయటకు వచ్చారు, ప్రాణం మాకు, వాళ్ళు సిన్సియర్గా ఉంటారు. వాళ్ళు కష్టం ఈరోజు జర్నలిజంలో ఉంటున్నారంటే ఎన్ని అవక అనేక కష్టాలతో ఈరోజు ఈ ఇవన్నీ పట్టుకుని మీకోసం పనిచేస్తున్న మీరు ఇచ్చే ఇన్పుట్స్ దాన్ని వక్రీకరించి ఏదో రకంగా పబ్బం గడుపుకోవాలని కొన్ని పత్రికలు రాస్తున్నాయే, అది చాలా అన్యాయం అని మీ ద్వారా తెలియపరుస్తూ.